రైతులకు రుణమాఫీ నిర్ణయాన్ని స్వాగతిస్తూ రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంటలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. కిసాన్ సెల్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి చిత్రపటాలకు పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ రైతుల పార్టీ అని, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత ఒక్క కాంగ్రెస్కే దక్కిందన్నారు. కాంగ్రెస్ మాటిస్తే తప్పేది కాదని, ఎన్నికలప్పుడు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి చూపిస్తామన్నారు.
ఈరోజు ఇల్లంతకుంట మండల కిసాన్ సెల్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల వాగ్దానం ఇచ్చిందో అది 100 రోజుల్లో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. రైతులందరూ ఎంతో ఆశాతీతంగా ఉన్నారు. రైతుల కోసమే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ తోడ్పడుతుంది. అభివృద్ధి కొరకు రైతులు కిసాన్ సెల్ అధ్యక్షునిగా ఎప్పటికీ మీ అందరికీ అందుబాటులో ఉంటాను. దేనికైనా నేను ముందుండి నేను అన్ని రకాల తోడ్పాటు అందిస్తాను అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.